ఏపీటీఎఫ్ అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తుంది అనేటటువంటిది పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని తూచా తప్పకుండా మూడు జిల్లాల్లో పాత ఎరస్ట్వైల్ శ్రీకాకుళం, Vijayanagaram, విశాఖపట్నం జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు అందరూ కూడా ఏటీఎఫ్ నాయకులతో కలిసి వారి అభ్యర్థి అయినటువంటి రఘువర్మ గారిని గెలిపించాలి అనేటటువంటిది మరి మేమంతా కోరుతున్నాం. ఈ నిర్ణయం పార్టీ తీసుకుంది కాబట్టి త్రికరణ శుద్ధిగా ఏ మూలలో ఉండేటటువంటి ప్రతి ఓటర్ని కూడా కలుసుకొని ఓటర్స్ అందరినీ కూడా ఆ రోజున సమాయత్తం చేసి ఎన్నికైనంత పూర్తయినంత వరకు కూడా మనం ప్రతి ఒక్క ఓటర్ని వచ్చే విధంగా చేయాలి. ఆల్రెడీ ఏదైతే ఓటర్స్ ఉన్నారో అందులో యూనియన్స్ ఉన్నాయో మంది ఏపీటీఎఫ్ కాబట్టి ఏపీటీఎఫ్ని అభ్యర్థి అయినటువంటి రఘువర్మని గెలిపించాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను.